నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ నవరాత్రుల సమయంలో ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజున ఈ రెండు వస్తువుల్ని అమ్మవారికి సమర్పించండి. అమ్మవారు మీకు డబ్బులు ఇస్తుంది. నవరాత్రుల్లో చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల ఎలాంటి కష్టాల నుంచి అయినా సరే, ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే బయటపడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అది ఎలాంటి సమస్య అయినా పర్వాలేదు, వాటి నుంచి మీరు చాలా వరకు బయటపడతారు. మీకు ఒక సమాధానం కావాలి, ఎంతో కొంత మార్పు కావాలని కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ నవరాత్రుల సమయంలో ఈ చిన్న ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పులు కనబడతాయి. ఈ నవరాత్రుల సమయంలో చాలా వరకు పరిహారాల గురించి చెప్పుకోవడం జరుగుతుంది. తప్పకుండా ఆ వీడియోస్ని మీరు చూడండి. ఒకసారి మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఈ వీడియో కేవలం నవరాత్రుల సమయంలో చేసుకునే పరిహారం కాబట్టి మీరు చేసుకునే లాభం పొందడమే కాకుండా 10 మందికి ఈ వీడియోని చేరేలా ఒక చిన్న హెల్ప్తో లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా పెడితేనే ఈ ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. ఓకేనండి, ఇక పరిహారం మాటకి వెళదాం మనం. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు, అప్పుల బాధలు, భూ తగాదాలు, డబ్బు రాబడి బాగా పెరగాలి, ధనం రావాలి, డబ్బులు రోజు రోజుకి మీకు అభివృద్ధి చెందాలి, వ్యాపారం అభివృద్ధి బాగా డెవలప్మెంట్ కావాలి అని కోరుకునేవారు ఇలాంటి సమస్యలు ఉన్నవారు. ఎందుకంటే ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చెప్తానండి. ఆ సమస్యలు మీరు విని మీకున్న సమస్యలను బట్టి ఆ పరిహారాన్ని చేయండి. అదేవిధంగా ఇప్పుడు చెప్పుకునే ఇలాంటి సమస్యలు ఉన్నవారు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం ఇది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు, కానీ నెలసల టైంలో మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని ఈ 9 రోజులు అంటే ఈ దసరా మొదటి రోజు నుంచి 9 రోజుల్లోగా ఏదో ఒక రోజున ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. మీకు వీలైన రోజున చేసుకోవచ్చు. ఇంతకీ పరిహారానికి కావాల్సింది ఏంటో చూద్దాం. ఈ పరిహారం విషయంలో ఒక్క రూపాయి బిళ్ళ కావాలి, ఒక్క రూపాయి బిళ్ళ. అలానే ఎర్రటి మందార పువ్వు అవసరం ఉంటుంది. కేవలం మందారపు పువ్వు మాత్రమే అవసరం ఉంటుంది. వేరే ఇతర పువ్వులతో చేయొచ్చా అండి అని అంటారేమో. ఇది పరిహారం అండి, చాలా సింపుల్గా ఉండే పరిహారం. కాబట్టి ఇక్కడ మనం తీసుకునే వస్తువులను బట్టి మన కోరికలు నెరవేరడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి చెప్పుకున్న వస్తువులనే తీసుకోండి. చిన్న పరిహారం అని చెప్పేసి తక్కువగా అంచనా వేయకండి. నమ్మకంగా పరిపూర్ణమైన మనసుతో చేయండి. సరే, ఈ పరిహారాన్ని మీ వీలును బట్టి మీరు పూజ గదిలో చేసుకోవచ్చు, లేదా గుడిలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఈ పరిహారాన్ని మీరు చేసే ముందు స్నానం చేసే పరిహారాన్ని చేయాలి. అంటే ఈ పరిహారాన్ని మీరు ఉదయం చేసుకోవచ్చు, లేదా సాయంత్రమైనా చేయొచ్చు. కానీ మీరు చేసే ముందైతే స్నానం చేసే పరిహారాన్ని చేయాలి. స్నానం చేయకుండా పరిహారం చేయకూడదు. తల స్నానం అవసరం లేదు, మామూలుగా కంఠ స్నానం చేస్తే సరిపోతుంది.
ముందు ఇంటి దగ్గర ఎలా చేయాలి, అలానే పరిహారాన్ని గుడిలో ఎలా చేయాలనేది కూడా చెప్తాను. ముందుగా ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఇంటి దగ్గర అనుకోండి, లక్ష్మీ అమ్మవారి ఫోటో కానివ్వండి, దుర్గా అమ్మవారిది, లలిత అమ్మవారి దగ్గర, ఈ అమ్మవారి ఫోటో దగ్గరైనా సరే చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందుగా అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. చాలా వరకు నవరాత్రుల సమయంలో చక్కగా పీట వేసి అమ్మవారి యొక్క పటం అనేది పెట్టుకొని పూజ అనేది చేస్తూ ఉంటారు. అక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు. మీరు అక్కడ దీపారాధన చేసి చక్కగా పూజ చేసుకుంటారు కదండి, అక్కడే పరిహారం చేసుకోండి. లేదండి అంత తీరిక లేదండి, అలాంటి పరిస్థితి మాది కాదండి అంటారా? మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందే చేసుకోండి పరిహారాన్ని. ముందుగా మీరు ఏం చేస్తారంటే అమ్మవారి దగ్గర ఎరుపు రంగు కలిగిన మందారం పూలు పెట్టండి. ఒకే ఒక్క మందారపు పువ్వు మాత్రమే పెట్టండి. తర్వాత మీ సమస్యలు చెప్పుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు జపించుకోవాలి. ఇది చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. ఇప్పుడు చెప్పిన విధంగా రూపాయి బిళ్ళ పెట్టండి, అలానే మందారం పువ్వు పెట్టండి. పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ మంత్రం చదివితేనే ఈ పరిహారానికి చేసిన ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మంత్రం చదవకపోతే ఫలితం రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ పై ఇస్తాను, అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి. ఈ మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు చదువుకోవాలి. అమ్మవారి దగ్గర పెట్టిన ఆ రూపాయి బిళ్ళని ఆ రోజు మొత్తం కూడా అక్కడే ఉంచేయండి. ఇక రెండవ రోజున దానిని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వండి. మందారం పువ్వు పెట్టారో అమ్మవారి దగ్గర ఆ పువ్వును తీసుకువెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి. చూస్తే కనుక చాలా సింపుల్గా ఉంటుంది, కానీ పరిహారం అండి ఇది. ఇక్కడ మనం చదివే మంత్రాన్ని బట్టి, అక్కడ పెట్టే పదార్థాన్ని బట్టి, సమయాన్ని బట్టి మంచి ఫలితం రావడానికి ఉంటుంది. ఎందుకంటే నవరాత్రుల సమయంలో అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. శక్తివంతమైన ఇలాంటి నవరాత్రుల్లో మనం చేసే పరిహారం అది చిన్నదైనా సరే అధిక రెట్ల ఫలితం వస్తుంది మనకి. ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ సమస్యలు కష్టాలు తొలగిపోయి అదృష్టం మీకు కలుగుతుంది. ఈ పరిహారాన్ని కంటిన్యూగా చేసుకోవచ్చు అంటారేమో, చేసుకోవచ్చు. లేదంటే ఒక్క రోజైనా సరే చేసుకోవచ్చు. అంటే ఈ పరిహారాన్ని మీరు ప్రతిరోజు చేసుకోవచ్చు. ఈ 9 రోజుల పాటు కంటిన్యూగా చేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని తర్వాత రోజున ఎవరికైనా దానం చేస్తూ ఉండాలి. అంటే మీరు ప్రతిరోజు 9 రోజుల పాటు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు పెట్టడం, తర్వాత రోజున దానం చేయడం, ఈ రకంగా 9 రోజుల పాటు చేయొచ్చు. లేదంటే 9 రోజుల పాటు అలా మాకు వీలు కుదరదు అంటారా, ఒక్క రోజైనా సరే చేయొచ్చు. చెప్పిన విధంగా మీరు చేయండి. ఒక్కరోజు చేసినా కానీ ఆ ఫలితాన్ని మీరు పొందొచ్చు. ఒకవేళ మందారం పువ్వు కూడా మాకు దొరకలేదండి, కాస్త కష్టంగా ఉందండి అంటారా, కనీసం ఒక్క రూపాయి బిళ్ళ అయినా సరే ప్రతిరోజు అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారికి చూపించండి. తర్వాత రోజున దానం చేస్తూ ఉండండి. ఈ రకంగా మీరు 9 రోజుల పాటు చేయొచ్చు. ఒక్క రోజైనా సరే చేసుకోవచ్చు. కానీ అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ పరంగా, సమాజపరంగా మంచి పేరు ప్రతిష్టతలు వస్తాయండి. చాలా మంచి పరిహారం. అపనమ్మకంతో కాకుండా నమ్మకంతో చేయండి, మంచి ఫలితాలను చూస్తారు. మీరందరూ చేసుకొని మీ అందరికీ కూడా మంచి ఫలితాలు రావాలని నేను కోరుకుంటున్నాను.
ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.